సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, welcome to Suman TV. రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన సార్వత్రిక ఎన్నికలు ఓవైపు అయితే పుంగనూరు మాత్రం రాష్ట్రంలోనే ప్రత్యేకంగా నిలిచింది. ఇందుకు కారణం బీసీవై పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ అక్కడ పోటీ చేస్తున్నారు. పుంగనూరులో జరిగిన ఎన్నికలు ఏ విధంగా జరిగాయో, ఆయన గెలుపోటములపై ఏ విధంగా సమాధానం చెప్తాడో బీసీవై పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ అడిగి తెలుసుకుందాం రండి.
పుంగనూరు రాజకీయం అంటే గత ఐదు సంవత్సరాల నుండి జరిగిన అరాచకాలకు, దౌర్జన్యాలకు, దోపిడీలకు అంతం పలుకుతూ పుంగనూరు నియోజకవర్గ ప్రజలు మార్పు కోసము, అభివృద్ధి కోసము ఓటు వేశారని పరిపూర్ణంగా నమ్ముతున్నాను.
పుంగనూరులో గెలుస్తారంటారా?
నూటికి నూరు శాతం.
మెజారిటీ ఎంత రావచ్చు సార్?
మెజారిటీ గురించి ఇప్పుడు మాట్లాడదలుచుకోలేదు. ఖచ్చితంగా పుంగనూరు నియోజకవర్గ ప్రజలు మార్పు కోరుకున్నారు. పుంగనూరు నియోజకవర్గ ప్రజలు అభివృద్ధి కోరుకున్నారు. ఆ అభివృద్ధి రామచంద్ర యాదవ్ ద్వారా సాధ్యమని నమ్మారు. ఆ నమ్మకము ప్రజలు మొన్న జరిగిన ఎన్నికల్లో ఓటు ద్వారా దాన్ని చూపించారు. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో పుంగనూరు నియోజకవర్గం నుండి నేను గెలవబోతున్నాను.
ఇంకోటి, ఇప్పుడు ఇంతవరకు సదుముకు ఇటు తెలుగుదేశం పార్టీ కానీ ఏ ప్రతిపక్ష నాయకులు సదుములేకి వెళ్ళిన దాఖలాలు లేవు. మీరు ఏ ధైర్యంతో వెళ్ళగలిగారు? అక్కడ మీకు పోలీసులు కానీ అధికారం అధికారులు కానీ ఏ విధంగా సహకరించారు?
సదుం మండలం అనేది పుంగనూరు నియోజకవర్గంలో ఒక ప్రాంతము. సదుం మండలంలో ఎంతోమంది పాడి రైతులున్నారు, మామిడి రైతులున్నారు. అదేవిధంగా సదుం మండలంలో కొన్ని అరాచక శక్తులు అక్కడ ఏ విధంగా రైతులను ఇబ్బంది పెడుతున్నారో, పాడి రైతులను దోపిడీ చేస్తున్నారో జిల్లాలో అందరికీ తెలుసు. ముఖ్యంగా నియోజకవర్గ ప్రజలందరికంటే కూడా సదుం మండల ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. ఆ మార్పుతో ఆ మార్పు కోసమే నన్ను నియోజకవర్గ ప్రజలతో పాటు సదుం మండల ప్రజలు ఆశీర్వదిస్తున్నందుకు, ఆదరిస్తున్నందుకు తట్టుకోలేకే ఆ రోజు జరిగిన దాడి కార్యక్రమం కావచ్చు, మా వాహనాల మీద జరిగిన దాడి కావచ్చు, హత్యా ప్రయత్నం కావచ్చు, ఇవన్నీ జరిగాయి. వాటన్నింటికీ కూడా ప్రజలు ఎన్నికల్లో బుద్ధి చెప్పారు. ఈ అరాచకాలకు ఖచ్చితంగా అంతం పలికారనే నమ్ముతున్నాను.
సార్, మీరు సదుముకు వెళితే మీరు ప్రచారం చేసుకుంటే మీ పైనే త్రీ not seven, మీ అనుచరుల పైన మీ పైన త్రీ not seven case కట్టారు కదా. పోలీసులు దాడి దాడిలో గాయపడింది మీరు, కానీ మీ పైనే త్రీ not seven కట్టడం పైన మీరేమంటారు?
ఇది రాష్ట్రమంతా చూశారు. ముఖ్యంగా ఎన్నికల కమిషను ఆ రోజు జరిగిన సంఘటన పైన ఇప్పటికే ఎవరైతే తప్పుడు కేసులు పెట్టారో వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో న్యాయ పోరాటం చేస్తాము. ఎవరైతే తప్పు చేశారో, ఎవరైతే ఆ దాడిలో పాల్గొన్నారో వాళ్ళందరికీ కూడా శిక్ష పడేంత వరకు కూడా పోరాటం చేస్తాం.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.